Hi friends, welcome to Public Talk T V. Friends, youth for anti corruption స్వచ్ఛంద సంస్థ విశేషాలేంటో ఈరోజు తెలుసుకుందాం. Hats off to youth for anti corruption స్వచ్ఛంద సంస్థ. కాల్ చేస్తే చాలు, ఉచితంగా ఇంటి వద్దకే మందులు. మరి ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దామా? దేశవ్యాప్తంగా లాక్డౌన్ కారణంగా సామాన్య ప్రజలు ఎంత ఇబ్బందులకు గురవుతున్నారో మనందరికీ తెలుసు. ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగుల వారి అవస్థలు అంతా ఇంతా కాదు. మహమ్మారి నేపథ్యంలో వృద్ధులు ప్రాణాలకు తెగించి బయటకు వచ్చి తమ నిత్యావసరాలు కొనుగోలు చేసే పరిస్థితి ఎంత మాత్రం లేదు.
దేశవ్యాప్తంగా లాక్డౌన్ కారణంగా సామాన్య ప్రజలు ఎంత ఇబ్బందులకు గురవుతున్నారో మనందరికీ తెలుసు. ముఖ్యంగా వృద్ధులు, దివ్యాంగుల వారి అవస్థలు అంతా ఇంతా కాదు. మహమ్మారి నేపథ్యంలో వృద్ధులు ప్రాణాలకు తెగించి బయటకు వచ్చి తమ నిత్యావసరాలు కొనుగోలు చేసే పరిస్థితి ఎంతమాత్రం లేదు. ఇలాంటి గత్యంతరం లేని పరిస్థితిని గమనించిన ఓ సంస్థ వారికి సహాయం చేసేందుకు ముందుకు వచ్చింది. యూత్ ఫర్ యాంటీ కరప్షన్ స్వచ్ఛంద సంస్థ లాక్డౌన్ నేపథ్యంలో ఎలాంటి ఆసరా లేక ఎటూ కదల్లేని స్థితిలో ఉన్న వృద్ధులు, దివ్యాంగులకు ఉచిత సేవ చేసేందుకు రంగంలోకి దిగింది. ముఖ్యంగా అత్యవసర మందులను పంపిణీ చేసేందుకు ఇది ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తోంది. హైదరాబాద్తో పాటు చుట్టుపక్కల ప్రాంతాల్లో నివసించేవారు ఫోన్ చేయగానే వీరు స్పందిస్తున్నారు. వాట్సాప్ ద్వారా ప్రిస్క్రిప్షన్, చిరునామా వంటివి తెలుసుకొని మెడికల్ షాపుల నుంచి మందులు తీసుకొని వారికి అందిస్తున్నారు. బిల్ ఆధారంగా నగదు చెల్లించాలని కోరుతున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఎలాంటి అదనపు రుసుము కూడా వీరు వసూలు చేయకపోవడం మహా గొప్ప విశేషం. మందుల కొరత వల్లే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉన్నదని, అందుకే ఫోన్ చేస్తే మందులు అందించే సేవను ఉచితంగా ప్రారంభించామని సంస్థ అధ్యక్షుడు పల్నాటి రాజేందర్ తెలిపారు. కాగా ఇప్పటికే ఈ సంస్థ సేవలను గుర్తించిన గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ సంస్థ వ్యవస్థాపక అధ్యక్షుడు పల్నాటి రాజేందర్తో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. వారి సేవలను అభినందించారు.
సో ఈ వీడియో చూస్తున్న ప్రేక్షకులకు మనవి, మీకు కానీ మీ చుట్టుముట్టు ఉన్న సీనియర్ సిటిజన్స్ లేదా దివ్యాంగులకు మందులు అవసరమైతే కింద స్క్రోలింగ్లో కనబడుతున్న మొబైల్స్కి ఫోన్ చేయండి. అంతేకాదు, ఇంత చక్కటి విషయాన్ని నలుగురితో కూడా షేర్ చేయండి. మరొక తాజా అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Signing off Sunil. Thank you.
Hi, this is M M Srilekha. Please subscribe uh, Public Talk channel. Thank you so much.
Hi, this is Anchor Ravi.
Hi, it's me Madhavi Lata.
Hello అండి, నేను మీ సుడిగాలి.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.
Please subscribe to Public Talk T V.